karimnagar పట్టణంలోని అశోక్ నగర్లో గల వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నందుగల కళ్యాణ మండపాన్ని ఏసీ హాల్గా ఆధునీకరించి ఆదివారం రోజున karimnagar జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు కన్నా కృష్ణ, కన్యకా పరమేశ్వరి ఆలయ చైర్మన్ చిట్టిమల్ల శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరై ఆలయ కమిటీ సభ్యులు మరియు వాసవి ట్రస్ట్ సభ్యులు ఆర్యవైశ్య కుటుంబాల నడుమ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కన్నా కృష్ణ, చిట్టుమల్ల శ్రీనివాస్, చిదుర సురేష్లు మాట్లాడుతూ నూతనంగా ఆధునీకరించిన ఏసీ ఫంక్షన్ హాల్ మధ్య తరగతి పేద కుటుంబాలకు వరప్రధానిగా మారనుందని, అతి తక్కువ రుసుముతోనే హాల్ను బుక్ చేసుకునే అవకాశం ఉందని, నిరుపేద వైశ్యులు వారి యొక్క శుభ కార్యక్రమాల కొరకు ఫంక్షన్ హాల్ వినియోగించుకోవాల్సిందిగా కోరారు. కార్యక్రమం అనంతరం కన్యకా పరమేశ్వరి ఆలయ కమిటీ సభ్యులను మరియు వాసవి ట్రస్ట్ సభ్యులను ఘనంగా సన్మానించారు. అమ్మవారి చిత్రపటాన్ని వారికి అందించి సార్ వాళ్లతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి కాచం రాజేశ్వర్, కోశాధికారి బొల్లం శ్రీనివాస్, karimnagar జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు కన్నా కృష్ణ, గౌరవ అతిథులు పెద్దిరాములు, పల్లెల్ర గోపాల కిషన్, చిద్ర సురేష్, నగునూరి రాజేందర్, పెద్ది విద్యాసాగర్, పెద్దిరాములు, ముత్యాల రమేష్, గుండా చంద్రమౌళి, రాచమల్ల ఆంజనేయులు, ఎలగందుల మునీందర్, కొమరవెల్లి వెంకటేశం, సంకష్ట కర్విరల్రు, రాచమల్ల భద్రయ్య, తాటిపల్లి సుభాష్లు, వాసవి ఆలయ డైరెక్టర్లు మరియు ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మంటపాన్ని సంపూర్ణంగా ఆధునీకరించుకొని ఏసీ హాలుగా ఆధునీకరించి ఈరోజు ప్రారంభించుకున్నాము. మహాసభ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు కన్న కృష్ణ గారు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి విచ్చేసి హాల్ ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మా ఆర్యవైశ్య ప్రముఖులైనటువంటి వైశ్య సేవా కేంద్రం అధ్యక్షులు చిద్ర సురేష్ గారు, పెద్ది విద్యాసాగర్ గారు కార్యదర్శి, కోశాధికారి గారు ముత్యాల రమేష్ గారు, అదేవిధంగా కొమరల్లి వెంకటేశం గారు, పెద్దలు గుండా చంద్రమౌళి గారు, రాచమల్ల ఆంజనేయులు గారు, పల్లెర్ల గోపాల్ కిషన్ గారు తదితరులందరూ పెద్దలు ఈ కార్యక్రమం లోపల గౌరవ అతిథులుగా హాజరైనారు. మరి వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్ట్ ద్వారా ఈ వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మంటపాన్ని కేవలం 3000 రూపాయలకే దాదాపు 1500 మందికి సరిపోయే టెంట్ హౌస్ సామాగ్రితో సహా కలిపి ఫంక్షన్ హాల్ను కేవలం 3000 రూపాయలకే ఏసీ హాల్గా ఆధునీకరించినప్పటికీ దీన్ని ప్రజలకు సంక్షేమ కార్యక్రమం దృష్టి లోపల సేవాభావంతో ఇవ్వడం జరుగుతుంది. ఈ విధానాన్ని ఇలాగే కొనసాగిస్తామని, అదేవిధంగా ఆర్యవైశ్య పుర ప్రముఖులందరి సహాయ సహకారాలతోటి వాసవి ట్రస్ట్ ద్వారా కూడా సేవా కార్యక్రమాలను విస్తృతంగా చేస్తున్నాం.
ఏసీ హాల్ ప్రారంభోత్సవం చేసుకున్నాము. ఈ ఏసీ హాల్ ప్రారంభంతో పేద మధ్యతరగతి కుటుంబాలందరికీ కూడా ఏసీ హాల్ అందుబాటులోకి వచ్చింది. చాలా సరసమైన ధరలో ఈ కార్యక్రమాన్ని అంటే వినియోగించుకునేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు కార్యక్రమానికి కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు, రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు రావాల్సి ఉండగా వారి అత్యవసర షెడ్యూల్ మార్పుల వల్ల వారు రాలేకపోయినారు. అయినప్పటికీ కూడా చిట్టుమల్ల శ్రీనివాస్ గారు, ఆలయ చైర్మన్ మరియు వారి కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇంత మంచి కార్యక్రమం చేసిన రూపొందించిన చైర్మన్ మరియు వారి కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా మా
బండి సంజయ్ గారు, అలాగే పొన్నం ప్రభాకర్ గారు, అలాగే గంగుల కమలాకర్ గారు వారు వచ్చి ఉన్నటువంటి ఈ కార్యక్రమానికి వారి యొక్క షెడ్యూల్ వల్ల రాలేకపోయినందున మా జిల్లా అధ్యక్షులైనటువంటి కన్నకృష్ణ గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా ఈ యొక్క ఆలయ ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ గారి సారథ్యంలో నిర్మించినటువంటి ఈ హాల్ను ఈరోజు ప్రజలకు అంకితం చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఓన్లీ సేవా దృక్పథంతో నిర్మించినటువంటి ఈ యొక్క కమ్యూనిటీ హాల్ని అతి తక్కువ ధరలో అన్ని వర్గాల వారికి వారి యొక్క సేవ మన మంచి శుభకార్యాలు చేసుకోవడానికి ఈ హాల్ని అందుబాటులో ఉంచేటువంటి దానిలో భాగంగా సహకరించినటువంటి గౌరవ వాసవి దేవాలయ ట్రస్ట్ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా.